Hello hi friends, Venkateswara స్వామికి ఏడు శనివారాల వ్రతం చేస్తున్నాను కదా నేను. సో ఐదవ వారం కంప్లీట్ అయిపోయింది ఈ వీక్తో. సో ఏంటంటే మనకి అంటే వన్ వీక్ మనకి స్కిప్ అయితే వన్ వీక్ వదిలేసి మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు అనమాట. సో చూడండి, నేనైతే ఇలా చేశాను ఈ వీక్. సో లే అప్లోడ్ చేయలేదు వెంటనే. చూడండి, మంచి చక్కగా ఫ్లవర్స్, వడపప్పు, పాలు, బెల్లం. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది ఎలా చేయాలి ఏంటి వ్రతం అనేది. ఇది ఒకటి మాత్రం చెప్పలేదు అనమాట. ఒక వన్ వీక్ మనకి ఏదైనా కారణం చేత మన స్కిప్ అయితే మళ్ళీ నెక్స్ట్ వీక్ నుంచి కంటిన్యూ చేసుకోవచ్చు. సో ఏడు శనివారాల వ్రతం ప్లస్ ఎనిమిదో వారం కూడా వడ్డీ అనమాట. venkateshwaraswamy కి చాలా ఇష్టం వడ్డీ కాబట్టి ఒక వారం చేసేసి మనం అన్న అంటే మనం భోజనాలు కూడా పెట్టుకోవచ్చు. సో మన ఛానల్లో ఉంది ఈ మన ఛానల్లో లాంగ్ వీడియో ఉంది అనమాట. ఎలా చేయాలి ఏంటి వ్రతం ఏంటి అని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పెట్టాను, మీరు కూడా తప్పకుండా చూడండి. మనం కోరుకున్న కోరికలు అనేది చాలా త్వరగా తీరిపోతాయి అనేది నమ్మకం అనమాట ఏడు శనివారాల వ్రతం. సో మనం ఎప్పుడు ఈ టైంలోనే పర్టికులర్గా చేయాలి, ఈ మాసంలోనే చేయాలి అట్లా ఏం లేదు. మనం ఎప్పుడైతే ఎప్పుడు స్టార్ట్ చేసుకోవచ్చు. శనివారం స్టార్ట్ చేసుకొని ఏడు శనివారాలు మనం కంప్లీట్ చేసుకోవచ్చు. మధ్యలో త్రీ వీక్స్ చేసిన తర్వాత మనకి మిస్ అయితే వన్ వీక్ మళ్ళీ నెక్స్ట్ వీక్ నుంచి కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట. సో తప్పకుండా మీరు కూడా చేసుకోండి, మీరు కోరిన కోరికలు తప్పకుండా తీరుతాయి. సో మీకు రెండో వారం మూడో వారం చేయగానే మీకు ఇంట్లో అనేది శుభ ఫలితాలు జరుగుతాయి, రిజల్ట్ కూడా కనిపిస్తుంది. తప్పకుండా మీరు కూడా చేయండి. సో నేనైతే ఫైవ్ వీక్స్ అయిపోయింది అనమాట, నాకు ఇంకా త్రీ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో మనం ఏంటంటే మనం ఎంత ఇష్టంగా చేసుకుంటే అంత ఈజీగా తొందరగా శుభ ఫలితాలు అనేవి జరుగుతాయని ఒక నమ్మకం అనమాట. సో ఎలా చేయాలి ఏంటి అనేది ప్రతిదీ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు వీడియో నేను టోటల్గా క్లియర్గా నేను అప్లోడ్ చేశాను, మీరు కూడా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe to my channel. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మళ్ళీ ఇంకొకటి ఏంటి అంటే మనం వ్రతం చేసుకునేటప్పుడు ఆ venkateshwaraswamy నామాలు పెట్టుకొని మనం, లేకపోతే చదువుతూ కూడా, ఇప్పుడు ఏంటంటే మనం మొబైల్లో ఆన్ చేసి పెట్టుకుంటున్నాం కదా, సో చదివితే ఇంకా బెటర్ అనమాట. సో నామాలు పెట్టుకొని venkateshwaraswamy నామాలు పెట్టుకొని వ్రతం చేసుకుంటే మనకి మంచి రిజల్ట్స్ అనేది కనిపిస్తాయి. సో వీడియో కనుక నచ్చితే like, share, subscribe to my channel. Tata, bye bye, thanks for watching guys.